ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. ఇక్కడ కనిపిస్తోంది యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తున్నటువంటి కేసులో అరెస్ట్ అయింది. ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి అధికారులకు మతిపోతుందండి. భయంకరమైన వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఢిల్లీలో ఉన్నటువంటి పాకిస్తాన్ రాయబార కార్యాలయంలో ఉన్నటువంటి అధికారి డానిష్తో సన్నిహిత సంబంధాలు మెయింటైన్ చేస్తూ మన దేశానికి సంబంధించిన సైనిక రక్షణ వ్యవహారాలకు సంబంధించిన సున్నితమైన అతి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేసింది. ఇదే కేసులో అరెస్ట్ అయింది. అంటే మన దేశంలో సైనిక స్థావరాలకు సంబంధించినటువంటి విషయాలు, సైనిక కార్యకలాపాలకు సంబంధించినటువంటి విషయాలు అన్నీ కూడా దఫాదఫాలుగా పాకిస్తాన్ అధికారులకు చేరవేసింది. ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి అధికారులు అసలు ఎలాంటి సమాచారం బయటకు వస్తుందంటే, ఈ డానిష్ ఉన్నాడు కదా పాకిస్తాన్ కార్యాలయంలో, ఈమె ఆయన ట్రాప్లో పడిపోయింది. ఈమె ఆయన ఏం చెప్తే అది చేస్తుంది, ఎలాంటి విషయాలు కావాలంటే అలాంటి విషయాలు, అలాంటి సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేస్తుందన్నమాట. అలీ ఎహసాన్ అనే వ్యక్తి పాకిస్తాన్లో ఉంటాడైనా పాకిస్తాన్ నిఘా విభాగం అధికారులు, రక్షణ సైనిక సంబంధించిన అధికారులకు మంచి సంబంధాలు ఉన్నాయి ఆ వ్యక్తితో. జ్యోతి, నువ్వు వెళ్ళి ఆ అలీ ఎహసాన్ అనే వ్యక్తిని కలు, అతనికి పరిచయాలు ఉన్నాయి అక్కడ అధికారులతో, వాళ్ళు ఏం సమాచారం కోరితే అది ఇవ్వు అని చెప్పి డానిష్ అనే వ్యక్తి చెప్తే, ఆయన చెప్పింది తడవుగా ఆయన ఆడమంటే ఆడింది, పాడమంటే పాడింది. మొత్తం మన దేశానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని పాకిస్తాన్ అధికారులకు ఇచ్చేసినట్టుగా ఇప్పుడు ప్రస్తుత దర్యాప్తులో తేలింది. మరొక ముఖ్యమైన విషయం చెప్పాలి. పెహల్గాం దాడి ఎప్పుడైతే జరిగిందో దానికి సరిగ్గా 3 నెలల క్రితం ఆ పెహల్గాం దాడి జరిగిన ప్రాంతంలో బైసరాన్ లోయలో జ్యోతి మల్హోత్రా వీడియోలు చేసింది. ఇప్పుడు అధికారులకు వచ్చినటువంటి ఒక బలమైన అనుమానం ఏంటి అంటే, అక్కడ వీడియోలు చేసింది దేనికి? అక్కడ పర్యాటక ప్రదేశం ఏ విధంగా ఉంది, అక్కడ పర్యాటకులు ఏ విధంగా సంతోషంగా ఉన్నారు, పర్యాటకంగా భారతదేశంలో ముఖ్యంగా కాశ్మీర్లో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఈ వీడియోలు చేయడం కోసం కాదు, పైకి మాత్రం పర్యాటక ప్రదేశాల్లో వీడియోలు చేస్తూ పోస్ట్ చేస్తున్న పరిస్థితి. కానీ అక్కడి సమాచారాన్ని పాక్ రాయబార కార్యాలయానికి, పాకిస్తాన్ అధికారులకు చేరవేసింది జ్యోతి మల్హోత్రా. ఇదే అనుమానం. అంటే ఉగ్రవాదులు ఎటువైపు నుంచి రావాలి ఆ పర్యాటకుల్ని టార్గెట్ చేయడానికి, ఎటువైపు నుంచి ఈజీగా ఎస్కేప్ కావాలి, అసలు ఏ సమయంలో అక్కడ పర్యాటకులు ఉంటారు, మన బలగాలు ఏదైనా దాడి జరిగితే అక్కడికి రావడానికి ఎంత సమయం పడుతుంది, ఈ అంతా సమాచారం కలెక్ట్ చేసుకోవటం కోసమే పర్యాటక ప్రదేశాలని ఎంచుకుని ఈమె అక్కడ వీడియోలు చేస్తుంది యూట్యూబర్ ముసుగులో. ఇది అధికారులకు ఉన్నటువంటి బలమైన అనుమానం. ఇంకా కొద్ది రోజుల ముందు ఇప్పుడు ఆమె అక్కడ బైసరన్ లోయలో, పెహల్గాంలో వీడియోలు చేసింది. 3 నెలలకి భయంకరమైన దాడి జరిగింది, మొన్న జరిగిన పహల్గాం దాడి. పూరి ఆలయం దగ్గర కూడా వీడియోలు చేసిందంట. చరిత్ర మొత్తం వెలికి తీస్తా ఉన్నారు. ఇప్పుడు పూరిని కూడా ఏమైనా టార్గెట్ చేశారా? పూరిలో ఒడిశా రాష్ట్రం పూరి ప్రముఖ పుణ్యక్షేత్రం జగన్నాథ టెంపుల్ దగ్గర వీడియోలు చేసింది. అక్కడ ఉన్నటువంటి ఆ లోకల్ యూట్యూబర్ ప్రియాంక ఎవరైతే ఉన్నారో ఆమెతో ఫ్రెండ్షిప్ చేసుకుంది, ఆమెని కలిసింది, అక్కడ వీడియోలు చేసింది. ఇప్పుడు అధికారులకు అనుమానం, ఎందుకంటే ఉగ్రవాదుల టార్గెట్ లిస్ట్లో పూరి దేవాలయం కూడా ఉంది. ఈ ఆలయాన్ని కూడా ఏమైనా టార్గెట్ చేశారా? ఇక్కడ సమాచారం చేరవేయడం కోసం ఆమె ఇక్కడ వీడియోలు చేసిందా? ఈ పెహల్గాం దాడి జరిగిన తర్వాత అధికారుల అనుమానాలు రెట్టింపయ్యాయి. ఆ కోణంలో ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. మొన్న మధ్య సికింద్రాబాద్లో వందే భారత్ ట్రైన్ ప్రారంభోత్సవ సమయంలో కూడా సికింద్రాబాద్లో వీడియోలు చేసింది ఈమె. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వర్చువల్ విధానంలో వందే భారత్ ట్రైన్ సికింద్రాబాద్లో ప్రారంభించారు. ఇక్కడ హడావుడి చేసింది. ఇక్కడ అంటే వందే భారత్ ట్రైన్ కవర్ చేయడం కోసం వీడియోలు చేస్తూ హైదరాబాద్లో ఇంకేమైనా సున్నితమైనటువంటి ప్రాంతాల్లో పర్యటించిందా, అక్కడ ఎవరితోనైనా కలిసిందా, మంతనాలు జరిపిందా, ఈ కాల్ రికార్డ్ మొత్తం వెలికితీస్తూ ఉన్నారు. మన దేశంలో ఏ ఏ ప్రాంతాల్లో వీడియోలు చేసింది, ఎవరెవరిని కలిసింది, ఎలాంటి మంతనాలు జరిపింది, సీక్రెట్ భేటీలు ఏమైనా జరిగాయా, మొత్తం కాల్ రికార్డింగ్ డేటా మొత్తం వెలికితీస్తూ ఉన్నారు. ఇప్పుడు హైదరాబాద్ వాసులు ఒక భయం కనిపిస్తోందండి. ఎందుకంటే హైదరాబాదు ఉగ్ర చరిత్ర ఒక్కసారి తలుచుకుంటే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. హైదరాబాదు మక్కా మసీదు పేలుళ్ళు మనం చూసాం, దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ళు మనం చూసాం, తర్వాత లుంబిని పార్క్ దగ్గర, గోకుల్ చాట్ బండార్ దగ్గర ఈ ఉగ్రదాడులన్నీ తలుచుకుంటే ఒళ్ళు గగురు పడుస్తుందండి, భయంతో వణికిపోతున్నారు హైదరాబాద్ వాసులు. ఇప్పుడు ఈ యూట్యూబర్ ముసుగులో ఈ దేశద్రోహి మన దేశంలో ఉంటూ మన దేశ గాలి పీలుస్తూ వాటర్ తాగుతూ ఇక్కడ భోజనం చేస్తూ దేశానికే నామాలు పెట్టే పరిస్థితి ఉంది. ఎంత దారుణం అండి. ఇక్కడ ఉంటూ మన దేశ సమాచారం, మన సైనిక సమాచారం, మన మెట్రో సిటీస్కి సంబంధించినటువంటి సమాచారం, పూర్తిగా సైనిక రక్షణ వ్యవహారాల అతి ముఖ్యమైనటువంటి సమాచారం పాకిస్తాన్ అధికారులకు చేరవేయటం అంటే ఇది క్షమించరాని నేరం. చాలా కఠినంగా అధికారులు వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. అన్నీ కూడా వెలుగుతీస్తూ ఉన్నారండి. పాకిస్తాన్ రాయబార కార్యాలయం డానిష్తో ఎన్నాళ్ళుగా సంబంధం ఉంది, అతనితో ఎలాంటి సంబంధం ఉంది, ఇప్పటివరకు ఎలాంటి సమాచారం ఇచ్చింది, మన దేశానికి సంబంధించిన సమాచారం, పాకిస్తాన్లో ఎన్ని రోజులు గడిపింది, పాకిస్తాన్లో కూడా చాలా వీడియోలు చేసిందంట. పాకిస్తాన్లో వీడియోలు చేస్తూ అక్కడ రెస్టారెంట్లు తిరుగుతూ, హోటల్స్ తిరుగుతూ, అక్కడ ఫేమస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ పైకి మాత్రం ఇది కనిపిస్తుంది. పాకిస్తాన్లో పర్యటన చేసింది, పర్యాటక ప్రదేశాలు వీడియోలు చేసి యూట్యూబ్లో తన యూట్యూబ్లో పోస్ట్ చేయటం అనుకుంటారు అందరూ, ఆమె గురించి తెలిసిన వాళ్ళు. ఆ ముసుగులో చేసేటటువంటి వ్యవహారం ఇది అని చెప్పి ఇప్పుడు మన అధికారులకు అనుమానం వచ్చి డేటా తీస్తూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటి కళ్ళు బైర్లు గమ్మే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. మొత్తం కూడా వెలుగు తీస్తూ ఉన్నారు. పాకిస్తాన్ ఐఎస్ఐతో ఉన్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా వెలుగు తీస్తూ ఉన్నారు. అక్కడ అధికారులను ఎవరెవరిని భేటీ అయింది, ఆ అలీ ఎహసాన్ అనే వ్యక్తిని ఎన్నిసార్లు భేటీ అయింది, డానిష్తో ఏంటి పరిస్థితి, ఇవన్నీ కూడా తీస్తుంటే ఇలాంటి వాళ్ళు మన దేశంలో ఇంకా ఎంతమంది ఉన్నారు? ఎందుకంటే పాకిస్తాన్ అధికారులు చాలా పక్కాగా, చాలా తెలివిగా, ఎక్కడ అనుమానం రాకుండా మన దేశం మీద కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మాట, ఇప్పుడు యూట్యూబర్ మీద అనుమానం వచ్చింది కాబట్టి ఇది బయటకు తీశారు అధికారులు. అంతకుముందు వరకు తెలియదుగా ఈ సమాచారం. అంటే యూట్యూబర్లు మన దేశంలో కావచ్చు, పాకిస్తాన్లో కావచ్చు, ఎక్కడైనా వీడియోలు చేసుకుంటారు. వీళ్ళు యూట్యూబర్లు, వీళ్ళు ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో తిరిగినా ఎవడు పట్టించుకోడు, పర్యాటక ప్రదేశాల్లో తిరిగినా ఎవరు పట్టించుకోరు, వాళ్ళు వీడియోలు చేసుకుంటూ పోస్ట్ చేసుకుంటారులే అనుకుంటాం మనలాంటి సాధారణ జనం. కానీ ఆ ముసుగులో చేసేటటువంటి వ్యవహారం ఇది. కాబట్టి తెలివిగా ఇలాంటి వాళ్ళ మీద ఫోకస్ చేసి, ఇలాంటి వాళ్ళని ట్రాప్ చేసుకుని, ఇలాంటి వాళ్ళని తమ దారిలోకి తెచ్చుకుని మన దేశ సైనిక రక్షణ సమాచారాన్ని పాకిస్తాన్ తీసుకుంటుంది, పెహల్గాం లాంటి ఉగ్రవాద దాడులు చేస్తోంది. ఇది పరిస్థితి. సో డెఫినెట్గా అధికారులు చాలా అంటే చాలా క్షుణ్ణంగా, నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఇంకా ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక కంట కనిపెడతా ఉన్నారు. ఎక్కడ ఏ చిన్న అనుమానం వచ్చినా వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేసి వాస్తవాలు అనేది బయటకు తీస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీరు ఏం చెప్తారు? ఈ దేశద్రోహి, మన దేశంలో ఉంటూ మన దేశానికే వెన్నుపోటు పొడుస్తున్నటువంటి ఈ దేశద్రోహి జ్యోతి మల్హోత్రాని ఏం చేయాలి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.